జర్నలిస్టులపై దాడికి పాల్పడిన సినీ నటుడు మోహన్ బాబును తక్షణమే అరెస్టు చేయాలని సంగారెడ్డి జిల్లా జర్నలిస్టులు డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ వద్ద జర్నలిస్టులందరూ కలిసి నిరసన కార్యక్రమం నిర్వహించారు. టీవీ నైన్, టీవీ ఫైవ్ జర్నలిస్టులపై మోహన్ బాబు దాడిని తీవ్రస్థాయిలో ఖండించారు. నల్ల బ్యాడ్జీలు ధరించి మోహన్ బాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. సమాజ హితం కోసం పాటుపడుతున్న జర్నలిస్టులపై దాడికి పాల్పడడం చాలా మందికి ఫ్యాషన్గా మారిందని టీయూడబ్ల్యూఏఐజేయు సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు బండారు యాదగిరి అన్నారు. అనంతరం జర్నలిస్టులంతా కలిసి డిఆర్ఓకు వినతి పత్రం అందించారు. వీధి రౌడీలాగా ప్రవర్తించిన మోహన్ బాబుపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఇటీవల జోగిపేట సీఐ ఫోటో జర్నలిస్టుపై అనుచితంగా ప్రవర్తించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇలాంటి ఘటనలు కాకుండా తగిన చర్యలు తీసుకోవాలన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఖబర్దార్ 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 ఖబర్దార్, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్. చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులు కనుక పునరావృతం అయితే మోహన్ బాబు ఇంటిని ముట్టడిస్తాము, ప్రభుత్వాన్ని కూడా ఎక్కడికక్కడ నిలదీస్తాము, ప్రభుత్వ కార్యక్రమాలను కూడా బహిష్కరిస్తామని హెచ్చరిస్తున్నాము. సమాజ హితానికి పాటుపడుతున్న జర్నలిస్టులకు ప్రతి ఒక్కరూ సహకరించాల్సింది పోయి ఇలాంటి దాడులకు పాల్పడితే మోహన్ బాబు సంగతి కూడా చూస్తామని హెచ్చరిస్తున్నాము. మీ కుటుంబ తగాదాలు ఏమైనా ఉంటే మీరు కొట్టుకోండి, తన్నుకోండి, సావండి. మీరు కుటుంబం దాటి బయటికి వచ్చిన తర్వాత ప్రజల పరిశీలన ఉంటుంది, మీడియా పరిశీలన ఉంటుంది, మీడియా వాచ్ చేస్తుంది. వాచ్ చేస్తున్న మీడియాపై అనవసరంగా, దుర్మార్గంగా, దారుణంగా దాడి చేసిన మోహన్ బాబుపై ప్రభుత్వము తక్షణమే స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలి. హోంశాఖను నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించాలి. పోలీసు ఉన్నతాధికారులకు కఠిన ఆదేశాలు ఇచ్చి మోహన్ బాబును తక్షణమే అరెస్ట్ చేయాలి. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో వరుసగా అనేక అనేక దఫాలుగా అనేక సంఘటనలు జరుగుతున్నాయి. మొన్న కూడా జోగిపేటలో ఒక సిఐ ఒక ఫోటో జర్నలిస్టు సోదరుణ్ణి దురుసుగా ప్రవర్తించిండు. మిగిలిన జర్నలిస్టు సోదరులను కూడా అనవసరంగా ఇబ్బంది పెట్టిండు. ఆయనపై కూడా చర్యలు తీసుకోవాలి. అలాంటి చర్యలు తీసుకుని పక్షంలో జర్నలిస్టుల మందిరము ఐక్యంగా ఉద్యమిస్తాము. తక్షణమే మోహన్ బాబును అరెస్టు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా టీడబ్ల్యూఐజేయు పక్షాన జర్నలిస్టులు ఐక్యంగా ఉండి ఉద్యమం చేస్తామని, మోహన్ బాబును అరెస్టు చేసేదాకా, బౌన్సర్లను వారి అనుచరులపై కఠిన చర్యలు తీసుకునేదాకా ఈ ఉద్యమం కొనసాగుతుందని హెచ్చరిస్తున్నాం. టీయూడబ్ల్యూజే ఐజేయు జర్నలిస్టుల ఐక్యత, ఐక్యత, Down down Mohan Babu, Mohan Babu ఖబర్దార్ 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 ఖబర్దార్.
ఫస్ట్ టైం బయట తీసుకుంటున్నా.
ఎందుకంటే దాడి చేయడం దుర్మార్గమైన చర్య. ఇది టీవీ నైన్ జర్నలిస్టు రంజిత్ పైన, అలాగే టీవీ ఫైవ్ వీడియో జర్నలిస్టు సూర్యం పైనతో పాటుగా ఇతర మీడియా మిత్రులపై నిన్న అమానుష దాడి చేశారు. ఈ నేపథ్యంలో వెంటనే కేసు నమోదు చేయడంతో పాటుగా వెంటనే మోహన్ బాబును, అలాగే మోహన్ బాబుతో పాటుగా దాడికి పాల్పడ్డ ఎవరైతే బౌన్సర్లు ఉన్నారో బౌన్సర్లను కూడా వెంటనే అరెస్ట్ చేయాలని టీయూడబ్ల్యూజే ఐజేయు సంగారెడ్డి జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఖచ్చితంగా తదుపరి కార్యాచరణ ఉంటుంది. రాష్ట్ర కమిటీ పిలిపిన చిన్న గుండాలాగా వ్యవహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ విషయము బయటకు వచ్చిన తర్వాత ఏదైతే వారిని వారిని సున్నితంగా తిరస్కరించాల్సింది పోయి దాడిపై దాడి పాల్పడడం ఏదైతే ఉద్దేశపూర్వకంగానే, అంటే మీడియాలో వస్తుంది దాన్ని ఆపుకునేందుకు ఉద్దేశపూర్వకంగానే బాబు మోహన్ బాబు దాడి చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. దీన్ని మోహన్ బాబు చర్యను, అమానుష దాడిని ఖండిస్తున్నాం. దీంతో పాటు వెంటనే అరెస్ట్ చేయకపోతే మాత్రం ఆందోళనలు మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాం.